అదే ఇప్పుడు ఆ సినిమాలో సిట్యుయేషన్‌కి తగ్గ పాటలతో పాటును నేను 2, 3 పాటల గురించి ఒక చరిత్ర విన్నాను. ప్రేమయాత్రలకు బృందావనము పాట షూటింగ్ వేరే చోట ఎందుకు అనే సందర్భం వస్తే అప్పటికప్పుడు అది రాశారని ఒకటి. అయినా మనిషి మారలేదు పాట అంతకు ముందరే ఆయన విడిగా రాసి పెట్టుకున్నారని ఒకటి. లేచింది మహిళా లోకం ఒకటి. అలిగిన వేళని చూడాలి. ఇవన్నీ కూడా సినిమా కోసం కాకుండా ఆల్రెడీ ముందర రాసిన వాటిని ఈ సిట్యుయేషన్‌కి తగ్గట్టుగా తీసుకొచ్చారని విన్నాం.
అలిగిన వేళ మాత్రం అది చాలా అద్భుతమైన పాట. చాలా బావుంటుంది.
చాలా మొత్తం మ్యూజికల్‌గా ఉంటుంది.
కృష్ణుడి మీద మ్యూజిక్ కృష్ణుడి మీద కదా!
అవును.
అది తప్పనిసరిగా పెట్టాలనుకుని పెట్టారండి.
హ్మ్.
అది చాలా బావుంది కూడా అసలు ఆ సీన్ గాని, అది గాని.
చాలా ఆవిడ savitri గారు కూడా కళ్ళు తిప్పుకోలేని అందం.
savitri గారు అద్భుతంగా చేశారండి. ఆవిడ అద్భుతంగా చేశారండి. ఇది లేచింది మహిళా లోకం మాత్రం మా పెద్దమ్మకి చాలా ఇష్టం.
హ్మ్.
పాడుకుంటూ వచ్చేసేవారు పైకి.
పెద్దమామ అంటే పింగళి గారు.
మేము మా పెద్దమ్మ అంటాం.
హ్మ్.
ఆయన పాడుకుంటూ వచ్చేస్తారు రోజు. మేము మేడ మీద ఉండేవాళ్ళండి.
హ్మ్.
మెట్లెక్కుంటూ పాడుకు ఇదేంట్రా బాబు పొద్దున్నే మాకు ఇవాళ పెట్టేస్తున్నారు ఈయనేదో అనుకున్నాను నేను.
హ్మ్.
అప్పటికి నేను ఓణీలు వేసుకుని కొంచెం కాళ్ళు చదువుకుంటున్నానులేండి. ఏంటి ఏంటి ఇది వస్తున్న లోపలికి వస్తే ఎలా ఉంది పాట అన్నాడు.
హ్మ్.
మీరు ఏది రాసినా నాకు బాగానే ఉంటుంది కదా అన్నా నేను.
ఆ! ఆ!
అట్లా కాదు చెప్పు అంటే బాగుందండి, ఏదో ఇప్పుడు కాలాన్ని బట్టి రాసినట్టుగా అనిపిస్తుంది నాకు అన్నా. అదెందుకు అనాల్సి వచ్చిందంటే అందులో ఏదో ఒక అది ఉంటుందమ్మా, చట్టసభల కోసం
చట్టసభలలో సీట్ల కోసం భర్తలతోనే పోటీ చేసి.
సీట్ల చేసినాను ఉంది కదా. అది ఏంటంటే ఆ రోజుల్లో ఆయన పేరేంటి,
జేడి కృపలానియా?
కృపలాని, సుచిత్ర కృపలాని, వాళ్ళిద్దరు వేరే వేరే పార్టీలు అండి అసలు మొదట్లో, తర్వాత కలిశారు ఒకే పార్టీకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళిద్దరూనేమో మరి చట్టసభల్లో మరి వేరే పార్టీలకి దెబ్బలాడుకునేవారు.
హ్మ్.
ఆ విడాకుల చట్టం కూడా ఆ టైంలోనే వచ్చిందండి ఇంచుమించు.
ఓకే. ఆ!
అందుకని మా మామ మా పెద్దమామ గారు అందులో పెట్టేశారు ఆ పాట.
మొత్తం అన్నీ తీసి. ఆ!
అది నిజమే. ఆయన అంటే జరుగుతున్న దాని సంఘటనను పోయి అందులో పెట్టుకున్నారు ఆయన తీసుకొచ్చి.
హ్మ్.
అది నిజమే కదా. విడాకుల చట్టం తెచ్చారు అంటూ పాట అద్భుతంగా ఉంటుంది ఆ పాట, ఎంత బాగుంటుంది.
అవును. అవును.
నాకు అసలు ఆ సినిమాలన్నీ అనుముచ్చాలండి అసలు.
ఆణిముత్యాలు. సినిమా అంతా కూడా అసలు ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీనే అది.
ఘంటసాల గారు అబ్బా
పాండురంగ మహత్యం సినిమాతోటి బాగా హిట్ అందుకోవడం కాకుండా వెనక్కి చూసుకోలేదని అన్నారు.
చూసుకోలేదు.
తర్వాత వచ్చిన nartanasala మీరు చూసే ఉంటారు సినిమా. మీకు ఎట్లా స్పెషల్‌గా అనిపిస్తుంది? అంటే మీ నాన్నగారు తీసిన సినిమా చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? అంటే వేరే సినిమా ఒకలా చూస్తాం, మన వాళ్ళ సినిమా అంటే ఒకలా చూస్తాం ఎట్లాగైనా సరే.
అయితే ఇక్కడ ఒక మాట చెప్పాలి, వేరే సినిమా అంటే మేము మద్రాసులోనే అన్ని సినిమాలు తీసినా కానీ తెలుగు సినిమాలు రిలీజ్ అయ్యేవి కావండి.
చెప్పండి. ఆ! అక్కడ. అంటే మీకు ప్రివ్యూలు వేస్తారు కదా!
అవును, మా నాన్నగారి సినిమాలే ప్రివ్యూలు మేము చూస్తాం మా బతుక్కి.
మేము ఇంకెవరి సినిమాలు చూస్తాం? మా నాన్నగారి సినిమాలే.
ఆ!
అది కూడా టెక్నీషియన్స్ కానీ సపరేట్గా ఇస్తారండి, యాక్టర్లకి విడిగా ఇస్తారండి. ఈ టెక్నీషియన్స్ వేసి అంటే 30-40 సీట్ల కన్నా ఉండవు ఆ ప్రివ్యూ థియేటర్స్లో. మేము అప్పుడు మా నాన్నగారి సినిమాలు మాత్రమే చూసామండి, ఇంకే సినిమాలు చూడలేదు అసలు.
ఎట్లా అనిపించింది nartanasala చూసినప్పుడు మీకు?
అది మీరు చెప్తే అది ఒక మహాకావ్యం అంతే, అద్భుతంగా తీశారు.
హ్మ్.
అబ్బా ఎన్టీ రామారావు గారు ఏం అందంగా ఎట్లా ఉన్నారండి అందులోనూ. అది కూడా అట kv reddy గారికి కూడా చూపించి గెటప్ ఓకే చేయించుకున్నారట రామారావు గారు, నాన్నగారు కూడా.
ఇద్దరు కూడా. ఆ!
అంటే ఆయన భయపడ్డారట, నాకు ఇంత పేరు ప్రెస్లు వచ్చేస్తే ఇప్పుడు నేను ఇట్లాంటి పేడి వేషం వేస్తే ఎట్లా ఉంటుందో అని ntr కూడా కొంచెం అనుకున్నారు. అప్పుడు లేదు ఆయన ఇదేని చెప్పి, లేదు నువ్వే వేయాలి వేషం అని చెప్పి ఆయన గెటప్ మేకప్ చేయించి 2-3 వేశారట రకాలు డ్రెస్సులు వేసి చివరికి ఫైనల్గా ఇది ఓకే. అది కూడా kv reddy గారికి కూడా చూపించి ఏది పర్ఫెక్ట్ చాలా బాగుందని చెప్పి, ఎంత అందంగా ఉండండి ఆయన డ్రెస్లో కూడా, అబ్బా సూపర్. అంతకన్నా ఇంకా
అందులో అందరు ఎవరికి వారే ఇంకా savitri గారు ద్రౌపది వేషం కానీ,
పాటలు అప్పటికి కూడా జనని ఇప్పటికి కూడా అందరూ పాడుకుంటారు ఆ పాట, అద్భుతమైన పాట అది.
జననీ శివకామిని. తర్వాత ఆ సినిమాకు ఒక ప్రత్యేకతగా ఒక ఘనత దక్కింది. ఎస్వి రంగారావు గారికి, సినిమాకి కూడా. దాని గురించి కూడా చెప్పండి ఒకసారి.
ఎస్వి రంగారావు గారు ఏకంగా అదేంటి జకార్తాలో అవార్డు ఇచ్చారు కదా.
అది ఆయనకే తప్పించి ఇంక అంతకు ముందు ఆ తర్వాత కూడా ఎవరికి నటులకు లేదు.
ఎవరు రాలే, తారక్ కూడా ఎవరు రాలేదండి. అట్లాగే ఆయనకి ఆర్ట్కి కూడా వచ్చింట, ఆయన టివిఎస్ శర్మ గారు, ఆయనకు కూడా వచ్చిందిటండి అసలు అందులో అప్పుడు.
హ్మ్. హుహు.
మరి చాలా గొప్పగా చేశారు కదా సెట్లు కానీ, వాళ్ళ గెటప్లు కానీ. ntr పేడి వేషమే ఒక ఇది కదా, అద్భుతం కదా, ఎంత అందంగా చూపించారు ఆయన అందులో. చాలు పాటలండి ఎంత బాగుంటాయండి అందులో.
అవునండి. అందులో నేను ఒకటి విన్నాను. మనకి రావికొండలరావు గారు ఎవరో చెప్పారు. ఈ సలలిత రాగ సుధారస సారం పాట పెట్టిన తర్వాత వద్దని అట్లా దాని గురించి చాలా తర్జన భర్జనలు జరిగాయట. మీరు ఎప్పుడైనా విన్నారా?
మనకు వినలేదు కానీ అది టూ మచ్ క్లాసిక్ అని కొంచెం మొదట్లో హిట్ అవుతుందో అవుదా అని అనుకున్నారు.
హ్మ్.
అదే సూపర్ హిట్ అయిపోయింది ఆ తర్వాత.
అదే అంటే ఆ పాట వద్దని అన్నారని నిర్మాతలు.
నిర్మాతలు భయపడతారు కదా, వాళ్ళకి మరి క్లిక్ అవ్వాలి, కమర్షియల్గా మూవీ క్లిక్ అవ్వాలి, అవుతుందో అవుతుందో అని కొంచెం భయం ఉంటుంది. కానీ ఒకటి మీరు గమనించారా, మా నాన్నగారు అన్ని సినిమాల్లో కూడా క్లాసికల్ టచ్ ఉంటుంది, మ్యూజిక్ అయినా సరే డ్యాన్స్ కూడా అంతే, ఖచ్చితంగా క్లాసికల్ డ్యాన్స్ ఉంటుంది ఆయనకి.
నేను సంగీతం అడగబోతున్న ప్రశ్న అదే.
రెండు ఇష్టం. అసలు మా నాన్నగారు సంగీతం అంటే చాలా ఇష్టం అండి.
సంగీతం వచ్చా ఆయనకి? అదే అడుగుతున్నా.
అది ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. ఇది సంగీతాన్ని ప్రత్యేకించి నేర్చుకోలేదు, కానీ బై బర్త్ వచ్చినట్టుంది.
ఆ!
ఎందుకంటే మా మామగారు కూడా ఆ రోజుల్లో బుర్రకథలు బాగా ప్రాచుర్యంలో ఉండేవిటండి వాళ్ళ టైంలో.
అవును.
అది వినేవారట వీళ్ళంతా. వీళ్ళకి వేరే కాలక్షేపాలు లేవు కదా, ఆ రోజుల్లో టీవీలు కూడా లేవు, రేడియోలు కూడా లేవు నిజం చెప్పాలంటే మొదట్లో.
ఏమీ లేవు. ఇలా కళారూపాలే.
ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇట్లా ఉంటే చూసేవారు, 4 రోడ్ల మధ్యలో పెట్టేవారు, వినేవారు. వినేసి ఈవిడ ఏం చేసేవారట, ఈవిడ కూడా మరి ఏకసంత గ్రహం ఏమో నాకు తెలీదు, ఇంట్లో వంట చేసుకుంటూ పని చేసుకుంటూను సీతారామ కళ్యాణం, ఇంకోటి ఏమో చెంచిత పాట అన్నారు, ఇంకోటి ఏదో మొత్తం 3 చెప్పారండి నాకు. ఆ 3 ఆవిడ ఇంట్లో పాడుకునేవారటండి, పాడుకుంటూ పని చేసుకుంటూ ఉండేవారట. ఈ కోడళ్ళని అయితే కూర్చోబెట్టేసేసి ఎప్పుడు పనులు ఏంటారా, ఎంత మంచివాడు ఉంది, ఎంత అదేంటి సీతారామ కళ్యాణం అంటారా, మంచి జరుగుతుంది, బాగుంటుంది, మంచిది అని చెప్పి వాళ్ళకు కూడా వినిపించింది.
ఆవిడకి అంటే పాడుకోవాలన్న ఒక ఇష్టం, పాడుకునేవారు. మా నాన్నగారు కూడా అక్కడ సంగీత కచేరీలు బాగా జరిగేవిటండి బందర్లో. వెళ్ళేవారు ఈయన. రెగ్యులర్‌గా వెళ్ళి వినేవారట. ఈయనకి ప్రత్యేకించి నేర్చుకోలేదు కానీ మంచి అవగాహన ఉంది. అంటే ఏ రాగం ఏమిటి, ఏ తాళం ఇవన్నీ కూడా ఆయనకి తెలుసు. ఆయన దాకా ఎందుకు, మా మేనత్త గారికే తెలుసు. అది నాకు ఆశ్చర్యం అసలు. ఆ చిన్నాడు నా చెప్పాను చూసారా, ఆవిడకి కూడా.